అల్లు అర్జున్ గారిని పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారించారు, ఏదో చేశారు. ఆయన అక్కడ ఒక మాట మాట్లాడి వాళ్ళు అడిగారు, ఏంటి ఇలాగ మీకు తెలియదా, బయట ఒక ఆమె చనిపోయింది, ఒక అబ్బాయి ప్రాణస్థితిలో ఉన్నారు మీరంటే. మొదట్లో ఆయన ఏం చెప్పారంటే, నాకు నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసింది news, ఇలా జరిగింది అని అట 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 అని ఏదో చెప్పారు. అఫ్ కోర్స్ ఇవాళ అడిగిన దానికి ఆయన మౌనం వహించారు. దీంట్లో అల్లు అర్జున్ గారిది ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంతవరకు తప్పు ఉందనుకుంటే, సినిమాకి మామూలుగా వచ్చారు. సాధారణంగా సినిమా యాక్టర్స్ కానీ ఎవరైనా సినిమాకి వెళ్ళేటప్పుడు స్టార్ట్ అయిన తర్వాత వెళ్తారు. ఏదో మేనేజర్కి ఇన్ఫర్మ్ ఇచ్చి ఏదో వస్తున్నామండి ఇలా థియేటర్ కంటే, ఆయన ఏదో కొన్ని బాల్కనీలో వెనకాల కొన్ని సీట్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఆ సినిమా అయిపోయే ముందర, ఎంట్రన్స్ అయిపోయే ముందర వెళ్ళిపోతారు అనమాట, ఎవరికి కనిపించకుండా. అసలు పబ్లిక్ లో రియాక్షన్ ఎలా ఉంది అని చూడటానికి. ఇప్పుడు ఈ యొక్క కాలం చేంజ్ అయ్యి అభిమానుల్లో ఒక విధమైనటువంటి అతి ఉత్సాహం ఎక్కువైపోయి, ఈయన కూడా ఏంటంటే అభిమానులు కలుసుకుని ఏదో ఇలా చెయ్యి ఊపేసి ఇది చేసేసి వాళ్ళల్లో ఉండేటటువంటి యాక్టివిటీని నేను గమనించాలి. మన వరకు ఎంతవరకు మనం ఇదిగా ఉన్నాము, మనం ఎంతవరకు మన రేంజ్ పెరిగింది అనేటటువంటి ఒక విధమైనటువంటి అతి ఉత్సాహంతో జరిగిన సంఘటన. మళ్ళీనేమో పైకెక్కి పాలు అవి పోస్తున్నారు. వాళ్ళకి ఏదైనా కింద పడి జరిగిందంటే ఎవరు కాపాడేవాళ్ళు ఎవరు లేదు, ఇంట్లో చాలా తల్లిదండ్రులు బాధపడతారు.